Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. ప్రభువైన యేసు నామములో మీ అందరికీ శుభమండి. ప్రతిరోజు మీరు వాగ్దానం వీక్షిస్తున్నందుకు మీకు మెండు కృతజ్ఞతలు. వినండి, మీ తరపున ఒక 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. యోబు గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనం. యథార్థమైన మాటల్లో ఎంతో బలం ఉంది. మన జీవితంలో యథార్థత చాలా అవసరం. మనము దేవుడు మనతో నడవాలంటే దేవునికి మనకి మధ్య యథార్థత ఉండాలి. భార్యాభర్తల సంబంధము మంచిగా ఉండాలంటే భార్యాభర్తల మధ్య యథార్థత ఉండాలి. పిల్లలకి తల్లిదండ్రులకి మంచి అండర్స్టాండింగ్ ఉండాలంటే వాళ్ళిద్దరి మధ్య యథార్థత ఉండాలండి. ఈ యథార్థత ఎప్పుడైతే మనలో ఉంటుందో అది ఎంతో బలాన్ని ఇస్తుంది. మనకి ఏమి లేకపోయినా ఆ యథార్థత మనల్ని ముందుకు నడిపిస్తుంది. కనుక ఒక దేవుని ప్రజలుగా, ఒక క్రైస్తవుడుగా నువ్వు చర్చికి వెళ్తున్నావు, దేవుని ఆరాధిస్తున్నావు, దేవుని కానుకలు ఇస్తున్నావు, మందిరానికి ప్రతి వారం వెళ్తున్నావు. కానీ కొన్ని సందర్భాల్లో నీ మాట తీరులో యథార్థత లేదు. నీ భార్య దగ్గర నిజం కాకుండా అబద్ధం ఆడుతున్నావు. నీ భర్త దగ్గర నువ్వు యథార్థంగా లేదు. ఎందుకంటే భర్త ఉన్నప్పుడు ఒకలాగా, ఆయన లేనప్పుడు ఒకలాగా ఉంటున్నావు. ఇదిగో పిల్లలారా, మీరు కూడా మీ తల్లిదండ్రుల దగ్గర యథార్థంగా ఉండడం లేదు. అమ్మా నన్ను ఎక్కడ చూస్తారులే అనుకుంటున్నారు. ఇదిగో దేవుడు నన్ను ఎక్కడ చూడబోతున్నాను, మందిరంలో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావు. జాగ్రత్త. యథార్థంగా బ్రతికితే దేవుడు నీకు తోడుంటాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది ఎంతో మనకు బలం ఇస్తుంది. కనుక మన వ్యక్తిగత జీవితంలో యథార్థంగా బ్రతకడమే చాలా మంచిది. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృప మనకు దయచేయను గాక. ప్రార్థించేద్దాం. తండ్రి, మేమందరం యథార్థంగా బ్రతికే కృప దయచు. ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచు. ఎదుగోనైనా రోడ్డు మీద వెళ్ళే ప్రతి ప్రయాణికులకి క్షేమం ఈ దినం దయచేయండి. దేవా, హాస్పిటల్ ఉన్న ప్రతి రోగిని, ప్రతి ఆయా సీరియస్ కండిషన్లో బిడ్డల్ని యేసు నామములో బాగుచ్చాను ప్రార్థిస్తున్నాను. ఎదుగో నన్ను అప్పులు ఊబిలో కూరుకుపోయిన బిడ్డల్ని విడిపించండి తండ్రి. అయా ఎంతమంది అయితే త్రాగుడికి బానిస అయిపోయినారు, డ్రగ్స్కి బానిస అయిపోయినారు, అయా ఆల్కహాల్కి ఎవరైతే చెడు మార్గాలకు బానిస అయిపోయినారు వారందరినీ ఆ బంధకాల నుంచి విడిపించిన ఆయన. ఉదయకాలన ఎవరు ఏ కష్టంలో ఉన్నారో ఆ కష్టం నుంచి వారిని విడిపించండి. అయా అప్పుల్లో, అయా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్న బిడ్డలకి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.